ఆయన.
రీసెంట్‌గా మీరు ఒక ఇష్యూ చూసి ఉంటారు.
హ్మ్.
ఏదైతే గొర్రెలకు సంబంధించి కావచ్చు, మేకలకు సంబంధించి కావచ్చు, దాని రక్తాన్ని విక్రయించి అదంతా కూడా మనుషులకు బ్లడ్ ఎక్కేయడానికి అమ్ముతున్నారంటూ కూడా ఒక ముఠానైతే బయటకు వచ్చింది.
అవును.
పోలీసులు దాన్ని ఛేదించారు. దాన్ని ఎట్లా చూస్తారు?
రైట్. ఓకే. ఎస్. నేనేమంటున్నానంటే ఇప్పుడు అ- అట్లాంటి కొత్త కొత్త వ్యాపారాలు కూడా చేయాలంటే ఎవరికైనా వణుకు పుట్టాలి.
ఉమ్, ఉమ్,
వణుకు పుట్టాలంటే పోలీస్ వ్యవస్థ గట్టిగా ఉండాలి.
ఉమ్,
అది కూడా పోలీసు వాళ్ళు పట్టుకోలేదు.
ఉమ్,
ఎవరో వాళ్ళకి డౌట్ వచ్చి ఎవరన్నా చూసుకొని వచ్చి ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి పట్టుకొని కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టుకున్నారు పోలీసులు. పోలీసులు అక్కడ వచ్చి ఏం చేస్తున్నారు అన్ని అట్లా అంటే మరి ఇప్పుడు గత సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారంట.
ఉమ్,
మరి అప్పుడే పట్టుకోవచ్చు కదా పోలీసు వాళ్ళు అంటే, లేదు అది అసలు ఆ ఛాన్సే లేదు, లేదు, నిఘా వ్యవస్థ లేదు, ఏమీ లేదు.
ఉమ్, ఉమ్. అంటే నిఘా వ్యవస్థ అంతా ఫ్లై ఫ్లాప్ అయిపోయిందా? ఉమ్,
ఆడపిల్లలు ఎంత ఘోరంగా ఉందంటే భయపడుతూ పోవాల్సి వస్తుంది.
ఉమ్,
చెప్తున్నా కదా. ఇప్పుడు ఇదిగో నేను ఇంకో మాట చెప్తా.
ఉమ్,
గురుకులు ఎక్కడైతే విద్యాలయాలు ఉంటాయో అమ్మాయిలకు సంబంధించి ఆ గేట్ కాడ ఒక హండ్రెడ్ డైల్ ఒక బండి ఎప్పుడు మొబైల్ బండి తిరుగుతుండే అప్పుడు పోలీసులు అక్కడ ఎవరన్నా తాగి అక్కడక్కడ, ఎందుకంటే గురుకులాలు ఉన్నాయి రోడ్డుకు దూరంగా కొంచెం నిర్మానుష్యమైన ప్రదేశాల్లో అప్పుడు పాత కాలేజీలు తీసుకొని ప్లేసులు లేక అప్పుడు రెంట్కు తీసుకొని ఇది చేసినాయి.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కూడా అంత లోపలికి ఉండాలంటే ఒక మొబైల్ ఎప్పుడు తిరుగుతూ ఉండేది, ఎమ్మటే ఇది చేసేది.
ఉమ్, ఓకే.
ఇప్పుడు అసలు లేనే లేదు. ఇంకా ఆ బండ్లన్నీ అలా మూలపడిపోయినాయి.
ఉమ్,
మీరు చూడండి, వీళ్ళు ఇప్పుడు వీళ్ళంతా కూడా హైడ్రాకి అటాచ్ చేసేసారు వీళ్ళందరినీ.
ఉమ్,
హైడ్రాకి అటాచ్ చేసేసారు వీళ్ళ గన్మెన్లకు. ఇప్పుడు ఇప్పుడు అంతెందుకు అనవసరమైన ఇప్పుడు పోలీస్ వ్యవస్థ మొత్తం గన్మెన్లు, ఈ పోలీసు గన్మెన్లు అన్నా పోలీసు వాళ్ళే వీళ్ళంతా ఎవరికి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సీఎం అన్నదమ్ములు ఉన్నారు, ప్రతి ఒక్కరికి గన్మెన్లు ఉన్నారు, వాళ్ళు వార్డు మెంబర్ కూడా కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే గతంలో రేవంత్ రెడ్డి అన్నాడు కదా, నా నేను ఒకవేళ ముఖ్యమంత్రిని అయితే నా కుటుంబ సభ్యులను రాజకీయాల్లోకి తలదూర్చనీయనని చెప్పిండు. కానీ ఇప్పుడు చూసుకుంటే సినిమా మొత్తం రివర్స్ ఉంది. రేవంత్ రెడ్డి సోదరులు ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్ళడం, పబ్లిక్ మీటింగ్లకు హాజరవ్వడం, వాళ్ళతోటి సన్మానాలు చేపించుకోవడం, కలెక్టర్లతోటి ఆ స్వాగతం పలికించుకోవడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఎట్లా చూడొచ్చు అంటే ఇదంతా?
మీరే అన్నారు కదా ఇప్పుడు అసలు అట్లా నేను చేయను అన్నారు, చేస్తున్నాడు కదా.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఆయనకి ఎవరు చెప్పాలా?
ఉమ్,
ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే ఎవరైనా ఇప్పుడు స్టార్టింగ్లో మేధావులు ఉండే కొంతమంది, వాళ్ళ నోర్లు ఎందుకు మూసపడాయో మరి ఎందుకు అడుగుతలేరో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు దాదాపు అందరిని ప్యాక్ చేసేసిండు.
ఉమ్,
ఎవరికి ఎట్లా ప్యాక్ చేయాలో రేవంత్ రెడ్డి అసలు నాకు తెలిసి ఈయన ఈయనక ఇది కాదు, మొత్తం చంద్రబాబు ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇదంతా ఇదంతా ఎవరిని అణచివేయాలా, ఎక్కడ ఇది చేయాలా, ఇంతే. ఇంకా ఇప్పుడు నీకు అధికారం ఉంది, ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఎవరు ఏం చేయలేరు.
ఉమ్, ఉమ్. అంటే మొన్న జలాల విషయం బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా, ఆయన మీద కూడా ఫైట్ చేస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు.
ఇప్పుడు అతను అది ఏమంటారంటే నైట్లో జరిగేటి అవన్నీ బయటికి చెప్పరు.
ఉమ్,
ఇప్పుడు నైట్ ఎక్కడ ఏం చేస్తారు అగ్రిమెంట్ వాళ్ళ వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఏమేమి మాట్లాడు, ఏమున్న ప్రజల కోసం ఆ ఏదో వాళ్ళు నమ్మడం నమ్మియడం కోసం మాత్రమే అది.
ఉమ్, ఉమ్,
ఏమున్నా ఆయన చెప్పు చేతుల్లో తిరుగుతున్నాడు ఆయన.
ఉమ్,
చెప్పు చేతల్లో. ఆయన మనిషి, ఆయన ఎట్లా ఆడమంటే అట్లా ఆడుతున్నారు.
ఉమ్.
అవన్నీ ఏం లేదు మనకు, అవన్నీ ముచ్చట్లన్నీ చెప్తాడు కానీ అవన్నీ వాస్తవాలు కాదు.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడే హైదరాబాద్ ని డెవలప్మెంట్ చేసినామని పదే పదే చెప్తా ఉన్నాడు. నిజంగా మీరు హైదరాబాద్ లో చాలా కాలంగా ఉంటా ఉన్నారు, మార్కుందనుకోవచ్చా చంద్రబాబు ఇక్కడ?
లేదు, చంద్ర హైదరాబాద్ నుంచి చంద్రబాబే డెవలప్ అయింది.
ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి తెలంగాణకు వచ్చి వాళ్ళు డెవలప్ అయ్యారు, వాళ్ళు చేసింది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ సంపాదించుకొని అక్కడ ఆస్తులు కూడా పెట్టుకున్నారు.
ఉమ్,
వాళ్ళు వస్తప్పుడు మామూలుగా ఒక బ్యాగ్ పట్టుకొని వచ్చిన వాళ్ళే వీళ్ళంతా.
ఉమ్.
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ సంపాదించుకొని అక్కడ ఆస్తులు కూడా పెట్టారు. హైదరాబాద్కు తెలంగాణకు వాళ్ళు చేసింది ఏం లేదు.
ఇంకొక విషయం ఏంటంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక కామెంట్ చేశారు, తెలంగాణ రాష్ట్రానికి గుంటూరు నుంచి వలస వచ్చిన వాళ్ళు వ్యవసాయం నేర్పించారు అంటూ ఆయన కామెంట్ చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన మరి అప్పుడు అన్నం తినలేదేమో ఆయన.
ఉమ్,
ఇప్పుడు ఆయన వీళ్ళు వచ్చినాకనే అన్న పంటలు నేర్పిస్తున్న తర్వాతనే ఆయన తిన్నాడేమో.
ఉమ్,
అప్పటికి వ్యవసాయాలు లేవు ఇక్కడ, తెలంగాణలో లేవు. ఆయన అన్నం తినకుండా వచ్చి మరి ఆయన ఏం తిన్నాడో ఆయనకి ఏందో నాకు తెలియదు.
ఉమ్. ఇప్పుడు కరెంట్ అగ్లకు సంబంధించి ఏదైతే వ్యవసాయానికి సంబంధించి పవర్ కావాలంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టినాం. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే వెను వెంటనే వచ్చి వాళ్ళంతా కూడా సహాయ సహకారాలు అందిస్తారంటూ కూడా ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చెప్పారు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి అనుకోవచ్చా?
లేదు లేదు, ఇప్పుడు నేను వేరే విషయాలు మాట్లాడను కానీ మా సొంత ఊరు గురించే మాట్లాడతా.
ఉమ్,
నేను మొన్న పిడుగుబడి ఇది చేసినప్పుడు కూడా మా ట్రాన్స్ఫారం కాలిపోతే, బుడ్డి కాలిపోతే కూడా టోల్ ఫ్రీ నెంబర్ కాదు కదా, టోల్ ఫ్రీ నెంబర్ లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఉన్నా అది పనిచేయదు. లైన్ ఇన్స్ లైన్ ఇన్స్పెక్టర్ కానీ లేకపోతే లైన్ మ్యాన్ కానీ వాళ్ళకి ఒక పది సార్లు ఫోన్ చేస్తే తప్ప రాలేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఎక్కడా లేదు, వాళ్ళు ఇమీడియట్లీ అక్కడి నుంచి భువనగిరికి తీసుకెళ్ళాలి, అక్కడి నుంచి చేయాలి. లేదన్న వెహికల్ ఫెసిలిటీస్ కూడా లేదు అని అంటే మళ్ళీ మేమే ఆటోలు కట్టుకొని మేమే తీసుకుపోయి మేమే తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఉమ్. అంటే హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా కాదు, హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం. మీరు కూడా అక్కడ ఫైట్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఆ రోజు ఉంటుండే.
అవును అవును,
అసలు హైడ్రా అనేది ప్రజలకు ఏమన్నా కొద్దిగా ఉపయోగపడేటువంటి పరిస్థితులు ఎక్కడైనా కనబడుతున్నాయా?
లేదన్న, ఇది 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 మొత్తం దాన్ని హైడ్రా తెచ్చిందే పేదలను తొక్కడానికి, పేదల ఆస్తులను ధ్వంసం చేయడానికి, వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికి తప్ప వే ఓన్లీ వాళ్ళ పెద్దలకే పనికొస్తుంది అది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మా దగ్గర జరిగింది అక్కడ ఈ రోజు కాదు, అప్పుడు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇచ్చి కట్టుకున్న ఇండ్లు.
ఉమ్, ఉమ్,
ఓకే, దాని తర్వాత అక్కడ ఏమీ కూడా లేకుండే, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏం చేసిండు ఆయన, కర అన్ని ఏం లేకున్నప్పుడు సరే జాగాలు ఇచ్చిండు కట్టుకోమన్నాడు.
ఓకే.
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రోడ్స్ వేసిండు, కరెంటు, ఫ్రీ వాటర్, అక్కడ అంతా మురికి వాడది, పేదవాళ్ళు ఉండే నివసించే ఏరియా.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, నువ్వు దా నువ్వు అక్కడ ఇంకా ఖాళీ ప్లేస్లు ఎవరన్నా రేకుల రూములు ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టుకో అని చెప్పేసి ఇంకేదైనా నువ్వు సపోర్ట్ చేయాల్సింది పోయి మొత్తం జేసీబీలు తీసుకొని వచ్చి తీసేస్తామంటే ఇంకెట్లా?
ఉమ్, ఉమ్,
మరి మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇచ్చింది కదా.
ఉమ్. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉంటాడు, నేను రాజశేఖర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని పాలన కొనసాగిస్తున్నా అని చెప్తా ఉన్నాడు.
ఓకే,
మరి రాజశేఖర్ రెడ్డి కట్టించినటువంటి ఇందిరమ్మ ఇండ్లనే బుల్డోజర్లతో కూల్చి వేపిస్తా ఉన్నాడు. ఎట్లా చూడొచ్చు అంటే ఇది?
మేము అదే కదా బాధపడేది.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లు, మరి వాళ్ళు అంత మంచి నాయకులు ఉన్నారు, అంత మంచిగా పేదలకు సేవ చేయాలని వచ్చిన నాయకులు, వాళ్ళు కూర్చున్న సీట్లో నువ్వు కూర్చున్నావు.
ఉమ్, ఉమ్,
ఇంకెంత ఇంతకంటే కేసీఆర్ గారి కంటే రాజశేఖర రెడ్డి గారి కంటే బెటర్గా నువ్వేదన్నా చేస్తావేమో అనుకుని నమ్మినాం కదా ప్రజలం.
ఉమ్,
మరి నువ్వేందు అసలు నువ్వు వాళ్ళని చేస్తే సరే, వాళ్ళకి ఏదైనా మేలు చేయకపోతే చేయకపో, సరే వదిలేయి.
ఉమ్,
వాళ్ళు ఇండ్లను మొత్తం వాళ్ళు నివసించిన ఇండ్లను కూడా గూళ్ళు ఇలా తీసేస్తే ఎట్లా?